ఎప్పటికప్పుడు ఆర్డీలో కన్వర్ట్ చేశారనుకోండి, 5.5 6 ఏళ్ళకి డబుల్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
పోనీ గవర్నమెంట్ ఫిక్స్డ్ లెక్క చూసుకుంటే 7.5 ఏళ్ళు డబుల్.
హ్మ్.
పోనీ 10 ఏళ్ళకి డబుల్ అనుకుందామండి, లక్షకి 2, 2కి 4 అవుతుంది కదా, 20 ఏళ్ళు ఉంటే అతని సర్వీసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే 25 ఏళ్ళు ఉంటే 5 లక్షలు అవుతుందిగా, అప్పుడు 6 లక్షలు అవుతుందిగా.
అవును. అవును. హ్మ్.
మరి 1,00,000 రూపాయలు అప్పుడు ఇస్తారా?
హ్మ్.
అసలు ఏంటిది లెక్క? ఇది జీవోలో అంటే మన చేతికి మట్టి అంటుకోకుండా దులిపేసే ప్రయత్నం చేశారు.
హ్మ్. అంతే. అంటే ఇచ్చానన్న పేరుకే తప్ప అక్కడ ఏమి ఉండదు.
బకాయి ఇవ్వకపోతే ఇంకెందుకు అసలు డీఏ ఇచ్చినట్టు ఎట్లా అవుతుంది?
ప్రకటన ఒకటే. హ్మ్.
పెన్షనర్లని అంతే.
హ్మ్.
ఇది ఎప్పుడైతే ఉద్యోగ సంఘాలు వెంటనే గగ్గోలు ఎత్తేసినాయి, వాళ్ళ అనుకూలురే ఉద్యోగ సంఘాల నాయకులుగా ఉన్నారు, పరిగెత్తుకెళ్ళి మమ్మల్ని దంతారు ఉద్యోగులు అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో అర్జెంటుగా దీని అయ్యయ్యో ఇదంతా ఉద్యోగ సంఘాల వాళ్ళ పేరేంటి, ఉన్నతాధికారులు తప్పంట, వాళ్ళకి రాదా ఇది?
హ్మ్. హ్మ్.
వాళ్ళు అట్టడి పిచ్చి పని చేస్తారా?
హ్మ్. హ్మ్.
ప్రభుత్వానికి చెప్పకుండా చేస్తారు, ప్రభుత్వం చెప్పకుండా చేస్తారా? వాళ్ళు మనసు చంపుకునే చేయాలి.
హ్మ్.
ఆర్థిక శాఖ వాళ్ళే కదా చేసేది, జీవో ఇచ్చేది.
హ్మ్. అవును. హ్మ్.
ఆర్థిక శాఖలో ఉండేటటువంటి ఉద్యోగికి ఆ డబ్బులు రావా? నాకు వద్దులే, నేను రిటైర్మెంట్ అయ్యాక తీసుకుంటాను అనుకుంటాడు ఎవడన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం ఒక రాయి వేసేసాం, ఇది ఉద్యోగ సంఘాలు కనుక కామ్గా ఉండేది, దబాయించేసేసి సూపర్ 6 సూపర్ హిట్ అయిపోయింది, ఉద్యోగులందరూ సంతోషంగా ఉన్నారు, ఎగిరి గంతులేస్తున్నారు అని చెప్పేస్తే అయిపోతుంది.
హ్మ్. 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 అంతే. హ్మ్. హ్మ్.
దబా.